ఈరోజు చేవెళ్ళ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు అనంతగిరిపల్లిలో ఇంటింటి ప్రచారం చేస్తున్న సందర్భంగా సమావేశానికి వచ్చినటువంటి ముఖ్య నేతలు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, స్థానిక కౌన్సిలర్ దేవి రెడ్డి నాయక్, గ్రామ పెద్దలు, కౌన్సిలర్లు మురళీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్ గారు, మరి అందరి పేరు పేరున అందరికీ పేరు మర్చిపోతే మళ్ళీ పేరు రాలేని అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, గ్రామ పెద్దలకు, మహిళలకు, సోదరి మండలకు, అక్కలు చెల్లెళ్ళకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు ఈ ఎలక్షన్స్ ఎట్లున్నాయంటే లేనిపోని కళ్ళబొల్లి మాట్లాడి మీకు ఏదో రకంగా కులాలు మతాలు చెప్పేసేసి మీ పుర్రెలు ఖరాబ్ చేసేసి పిల్లలకు ఏదో రకంగా వాళ్ళ నెత్తిలో చెడు అభిప్రాయాన్ని చెప్పడం ద్వారా పిల్లలకు మీకు పిల్లలు వచ్చి మీకు చెప్తే మీరు వినకూడదు. దేశంలో ఒకట వేరే దేశాల కన్నా మన దేశం పైకి రావాలని చూడాలి. మన గ్రామానికి ఏం అవసరం ఉంది, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి, పిల్లలకు చదువులు కావాలి, ఊరికి కరెంట్ కావాలి, ఊరికి నీళ్లు కావాలి, దున్నుకోవడానికి వ్యవసాయానికి, వ్యవసాయ రంగం లోపల వ్యవసాయ రంగానికి పైకి తీసుకురావాలి. ఇన్ని అటువంటి దేశంలో ఉన్నటువంటి సమస్యలు తీర్చడానికి మాట్లాడాలి ఎలక్షన్లో. కానీ ఆ ఎలక్షన్లో ఆ సమస్యలు ఇడిచిపెట్టేసి ఏం లేదు కులము మతము కులము మతము అని అంటే కడుపు నిండుతుందా? ఎవరు అన్నదమ్ములు లేక అందరు కలిసిమెలిసి ఉన్న దేశాన్ని కులం పేరుతో చేసి గెలవాలనే ప్రయత్నం తప్ప ఇంకేం నడుస్తలేదు. కాంగ్రెస్ పార్టీ 6 కమిట్మెంట్స్ గ్యారంటీలు ఇచ్చిండ్రు, మీ అందరికీ తెలుసు. ఓ పిల్ల అంటే మీ లేడీస్ ఏం అనుకోవద్దు, అరే ఒక పిల్లలు పుట్టాలంటే ఒక 9 నెలలు కడుపులో పెట్టుకొని కష్టపడి 9 నెలలు డాక్టర్ దగ్గర పోయి డాక్టర్తో చూపించుకొని వారం వారం చెక్కింగ్ చేసుకొని నెల నెల చెక్కింగ్ చేసుకొని తర్వాత కాన్పు కోసం పోయినప్పుడు పిల్ల పుట్టిన తర్వాత 9 నెలలు అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి మీరు అందరు పుణ్యాన, మీ అందరు పుణ్యాన కాంగ్రెస్ పార్టీ గెలిచి 4 నెలలు కాలేదు. అది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అంటే 4 నెలలు ఏం చేస్తారమ్మా? వాళ్ళ కళ్ళబొల్లి మాటలకు ఎవరు నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ భారతదేశం లోపల ఈసారి ఉత్తర తెలంగాణ, ఉత్తర భారతదేశం లోపల కనీ విని ఎరగని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, గెలుస్తుంది. ఆల్రెడీ పోలింగ్ అయిపోయింది అక్కడ కొన్ని రాష్ట్రాల లోపల. ఆ రాష్ట్రాల లోపల కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మెజారిటీతో సీట్లు వచ్చినాయి. ఆడ తట్టుకోలేక ఆడ ఓడిపోతున్నామని తెలిసి ఇక్కడ వచ్చి బీజేపీ వాళ్ళు లేనిపోని కళ్ళబొల్లి మాట్లాడి కులాలు మతాలను రెచ్చగొట్టేసేసి ఓట్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీకు ఏమన్నా ఉంటే మీ అందరికీ తెలుసు. నేను ఏం చేసినా ఊరికి గ్రామానికి ఏం చేసినా నేను ఏంటిది అనేది మీ అందరికీ తెలుసు. అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రెడ్డి నాయకులు ఉన్నాడు, రాత్రి పగలు ఎప్పుడంటే కూడా పని చేస్తున్నాడు, మీ అందరికీ తెలుసు. సగం రాత్రి కంటే గుళ్ళు కానీ గోపురాలు కానీ మంచి కానీ చెడు కానీ గురించి కానీ ఆయన చేస్తున్నాడు. మరి మేమందరం ఆయన వెంబడి మేమంతా ఉన్నాం. సుధాకర్ రెడ్డి ఉన్నాడు, ప్రసాద్ కుమార్ మా స్పీకర్ గారు ఇప్పుడు పెద్ద పోస్టు మన వికారాబాద్ కాన్స్టిట్యున్సీకి కని విని ఎరగని రూపంలో ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు బడ్జెట్ వస్తలేదు. కాబట్టి మీరు ఎలక్షన్ అయిన తర్వాత 3-4 నెలల లోపల మనకు వివిధ శాఖలకు R&B కానీ పంచాయతీరాజ్ కానీ మున్సిపాలిటీ కూడా చాలా ఫండ్స్ తీసుకొస్తున్నారు ప్రసాద్ గారు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీని మీరు అందరూ ఏమో అనంతమ్మా అందరూ ఇంకమ్మా కానీ ఎల్ఐసీలు కానీ అన్నీ ప్రైవేట్ చేసిండ్రు. ప్రైవేట్ అంటే కాంట్రాక్ట్ తీసుకున్నాడు, రిజర్వేషన్ పెట్టారు, రిజర్వేషన్ ఉండదు. వాడేంటికి తీసుకుంటారు? గవర్నమెంట్ అంటే పద్ధతి ప్రకారంగా ఎవరికి ఎస్సీలకు ఎంత రిజర్వేషన్, బీసీలకు ఎంత రిజర్వేషన్, ఎస్టీలకు ఎంత రిజర్వేషన్ అనేది పక్కా ఉంది. ఆ గవర్నమెంట్ ఉంటే రిజర్వేషన్ పక్కా చేస్తాడు. రిజర్వేషన్ లేకుండా కాంట్రాక్ట్ వేరే అదానీ అంబానీ అటువంటి దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద 60 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకు ఒక గరీబోనికి మాఫ్ చేయమంటే 1,00,000 రూపాయలు 50,000 మాఫ్ చేయంటే పైసలు కట్టకుంటే వాని ఇంటి తలుపులు తీసుకుపోయి మొన్న ఎవరో టీవీలు కీవీలు ఎత్తుకుపోయారట మొన్న. అయితే చెప్తున్నా అన్ని రుణాలు మాఫ్ చేస్తాడు. ఆ ప్రైవేటీకరణ వస్తే మీరు మీ పిల్లలకు ఉద్యోగాలు ఉండయి. కాబట్టి ఆలోచన చేయండి, తొందరపడకండి. ఒక్క ఓటుతోటి దేశ ప్రధాని మా ఇందిరాగాంధీకి కానీ రాహుల్ గాంధీకి కానీ అదే ఓటు, మీకు కూడా అదే ఓటు. ఈ ఓటుతోటి మీరు చెప్పాలంటే, బుద్ధి చెప్పాలంటే మీ పిల్లల భవిష్యత్తు మీరు మంచిగా యాద ఉంచుకోండి. మీరు కళ్ళబొల్లి మాటలు విని గిట్ట ఒక్క ఓటు వేస్తే మీ ఓటు ఇంత అంతా విలువ కాదు. మీకు ఏదనుకుంటారే ఓటు వేస్తే అయిపోతుంది, లేకుంటే ఇంట్లో కూర్చుంటే అయిపోతుంది అని కాదు. మీరు ఓటు తప్పకుండా వేయాలి, పాల్గొనాలి. ఆ ఓటు కాంగ్రెస్కి వేయాలి. వేస్తారు కదా, ఎవరికి వేస్తారు? కాంగ్రెస్ చేయి గుర్తుకే.
ఈరోజు గడప గడప కార్యక్రమంలో భాగంగా మరి 10వ వార్డు అనంతగిరిపల్లి, 20 వార్డు ఎస్సీ వార్డుకు సంబంధించి ఈరోజు మరి గడప గడప తిరుగుతూ ఉన్నాము. మరి ఈరోజు పబ్లిక్ అంటూ ఉన్నారు, మరి మా ఇంట ఉన్నటువంటి నాయకులు కూడా, వికారాబాద్లో ఉన్న పబ్లిక్ కూడా అంటూ ఉన్నారు. ఏంటంటే ఈ అనంతగిరిపల్లి, రాజీవ్ గృహకల్ప, రాజీవ్ నగర్ కాలనీ ఇవన్నీ కాంగ్రెస్ బిట్లు ఇవన్నీ. ఎందుకంటే మనం ప్రచారం చేసినా ప్రచారం చేయకపోయినా మరి వీళ్ళందరూ బ్రహ్మరథం పలుకుతూ ఉంటారు, కాంగ్రెస్కి ఎప్పుడు ఓటేస్తూ ఉంటారు. పబ్లిక్ చెప్తూ ఉంటారు, మా రాజీవ్నగర్లో కానీ, రాజీవ్ గృహకల్పలో కానీ, అనంతగిరిపల్లిలో కానీ మరి అన్న మీరు రాకున్నా పర్వాలేదు, మా కాంగ్రెస్ అంటే అభిమానం, మేము కాంగ్రెస్కి ఓటేస్తాం. మరి ఆ బీజేపీ కానీ ఆ టీఆర్ఎస్ కానీ మేము ఓటేయం. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల లోపు ఈ 10 సంవత్సరాలు మేము టీఆర్ఎస్ను చూసినాం. ఈ టీఆర్ఎస్ చూసిన తర్వాత మా ఇంటి మీద ఒక ఇంటికి లోన్ ఇవ్వలేడు, ఒక పింఛన్ ఇవ్వకపోయే. మరి మా రాజీవ్ గృహకల్పలో అయితే మరి ఇల్లు మాఫీ చేస్తా అని చెప్పారు, మరి మాఫీ చేయకపోయా. మరి అదేవిధంగా ఈ 10 సంవత్సరాలు ఎట్లయితే టీఆర్ఎస్ మన తెలంగాణను దోపిడీ చేసిందో, అదేవిధంగా దేశంలో మరి బీజేపీ కూడా, మోడీ ప్రభుత్వం బీజేపీ కూడా దోపిడీ చేసింది. మనకి ఎలాంటి ఒక ఇల్లు కానీ ఎలాంటి ఒక చిన్న స్కీమ్ కానీ మనకు రాలేదు. వాళ్ళు ఎంతసేపు ఏం చేస్తారంటే జై శ్రీరామ్ అంటారు. మరి ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను మరి పట్టించుకోకుండా వాళ్ళను కాలుపెట్టి కింది తలకాయ మీద కాలుపెట్టి తొక్కే విధంగా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు, మరి పాలిస్తూ ఉన్నారు. మరి ఇదే ఈ 10 సంవత్సరాలు మళ్ళీ మనం బీజేపీకి అవకాశం ఇచ్చినా, మరి టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినా మరి ఇదంతా మనం చాలా ఘోర ఘోర స్థితిలో ఉంటాం. మరి ఈ తెలంగాణలో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి 10 సంవత్సరాలు, ఇప్పుడు మళ్ళీ మీరు టీఆర్ఎస్కి ఓటేస్తే అది చెల్లని ఓటు అయిపోతుంది. ఈ 1000 రూపాయల నోటు ఏ విధంగా చెల్తలేదో ఆ విధంగా మీరు ఒకవేళ టీఆర్ఎస్ ఓటేస్తే మరి అది చెల్లని ఓటులాగా చెప్తా ఉంటారు పబ్లిక్. మరి నేను ఈరోజు చెప్తా ఉన్నా, మళ్ళీ మీరు ఎవరన్నా టీఆర్ఎస్ కానీ మరి బీజేపీ కానీ ఓటేస్తే మనం చాలా లోతులోకి వెళ్ళిపోతాము. మరి ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు మరి గుళ్ళలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు గుళ్ళల మీదకి మళ్ళీ రానియరు. ఎందుకంటే ఈరోజు మనము ఈ కులాలు మతాలు లేకుండా, కాంగ్రెస్ పార్టీలో కులాలు మతాలు లేకుండా అందరం గుళ్ళలకు ఎక్కుతున్నాము, పూజలు చేస్తున్నాం, పునస్కారాలు చేస్తున్నాం. మరి అదే బీజేపీ మళ్ళీ వచ్చిందనుకో, ఇప్పుడు రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తారంట, రాజ్యాంగాన్ని మార్చేస్తారంట. మనకు ఉన్నటువంటి రిజర్వేషన్లు మైనార్టీలకు 4% రిజర్వేషన్ ఉన్నది, ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. మరి ఈ రిజర్వేషన్లు మొత్తం బీసీలకు ఓబీసీలకు రిజర్వేషన్లు ఉన్నాయి. మరి ఇవన్నీ రిజర్వేషన్లు మొత్తం తీసేసే విధంగా మరి మోడీ చెప్పారు, అమిత్ షా చెప్పిండు. మరి ఆ విధంగా రాజ్యాంగ సవరణ కూడా చేస్తారంట. మరి ఇవన్నీ చేస్తే ముఖ్యంగా ఎక్కువ బాధపడే వాళ్ళు, ఎక్కువ నష్టపోయే వాళ్ళు ఎవరుంటారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు. మరి మనం ఆలోచించాలి, మనం ఆలోచించి మరి ఒక్క ఓటు కూడా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ పడద్దు. ఈ టీఆర్ఎస్కి చేసినా కానీ వేస్టే, ఎందుకంటే అది చెల్లని ఓటు అయిపోతుంది. కానీ బీజేపీ చాలామంది చెప్తా ఉన్నారు, ఈ వికారాబాద్లో కొద్దిగా బీజేపీ ఉన్నది, కొద్దిగా బీజేపీ ఉన్నది, బీజేపీకి ఓటేస్తారేమో అనుకుంటారు. కానీ పబ్లిక్ పైసలు మంచి మనుషులను తీసుకుపోయి వాళ్ళకి పైసలు పంచి కావాలని ఒక బండి పట్టుకొని ఆ బండిలో ఒక 10 మంది ఆడవాళ్ళను, 20 మంది ఆడవాళ్ళని తీసుకొని మేము పైసలు ఇస్తామమ్మా అని తీసుకొని పోయి మరి వారిలో అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ను పట్టించుకోకుండా బయటకి నుంచి పబ్లిక్ను తీసుకొచ్చి మరి అక్కడ ప్రచారం చేపిస్తూ ఉన్నారు. దాంతో ఒదిగేది ఏం లేదు, ఓట్లు ఏం పడాయి. ఒక ఓటు పడాలంటే అక్కడ ఉన్నటువంటి లీడర్ కావాలి, అక్కడ ఉన్నటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అయితే ఆ వార్డులో ఉన్నటువంటి ఓట్లు పడతాయి. మీరు బయటకి ఒక 100 మంది తీసుకొచ్చి తిరిగిపించినా కానీ మరి కలర్ఫుల్గా అనిపిస్తే వాళ్ళు ఓట్లు వేసే విధంగా లేరు. పబ్లిక్ చాలా తెలివిపరులు, తెలివి తక్కువని మీరు అనుకుంటారు, చాలా తెలివిపరులు. ఎందుకంటే పబ్లిక్ పనిచేస్తున్నారు, మనల్ని పట్టించుకోరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు చేసుకొని వాళ్ళు తిండి వాళ్ళు తింటారు అనుకుంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక మనిషి కూలికి పోతే మధ్యాహ్నం ఒక గంట సేపుకు తిన్నిగా టైం వస్తుంది వాళ్ళకు. ఆ తినే టైంలో తిన్న తర్వాత వాళ్ళు ఉన్నటువంటి ఫోన్లు చూసుకొని అలా చూస్తూ ఉన్నారు, ఏ గవర్నమెంట్ ఏం చేసింది అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. వాళ్ళకు దాని పరంగా సోషల్ మీడియా చాలా పనిచేస్తున్నది. వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళు తెలివితో ఆలోచిస్తున్నారు. ఈరోజు బీజేపీకి వెళ్ళాలన్నా, కాంగ్రెస్కి వెళ్ళాలన్నా, టీఆర్ఎస్కి వెళ్ళాలని వాళ్ళు తెలివితో ఆలోచిస్తున్నారు. 10 సంవత్సరాలు మన సెంటర్లో కాంగ్రెస్ లేదు. మరి ఈరోజు ప్రధానమంత్రి మన రాహుల్ గాంధీ అయితే మరి మన దగ్గర ఉన్నటువంటి గృహకల్ప ఉన్నటువంటి లోన్లు 30,000, 50,000, 3 లక్షలు ఉన్నాయి. మరి ఇక్కడ ఈ విధంగా మరి లోన్లు ఉన్నాయి, ఇక్కడ లోన్లు ఇస్తారు. మరి అదేవిధంగా ఆ లోన్లు మాఫీ కావాలన్నా మన దగ్గర ఉన్నటువంటి బండల ఇళ్ళకు లోన్లు రావాలన్నా 5 లక్షల రూపాయలు లోన్ ఇస్తామని చెప్పినాం. లోన్ కాదు, గ్రాంట్ ఇస్తామని చెప్పారు. మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు 5 లక్షల రూపాయలు. అట్లాంటి స్కీములు రావాలన్నా, మనకు మళ్ళీ పింఛన్లు రావాలన్నా, మరి ఇవేమి అన్నీ రావాలన్నా కానీ స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రెండు కలిసి గట్టిగా మన కోసం పనిచేస్తాయని చెప్పి చెప్తా ఉన్నా. దయచేసి వికారాబాద్ ప్రజలకు కానీ అనంతగిరిపల్లి గృహకల్ప ప్రజలకు కానీ చెప్పడం ఏంటంటే, ఒక్క ఓటు గిట్ట మన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ఓటు గిట్టంగా మరి టీఆర్ఎస్ కానీ మరి బీజేపీ కానీ పోవద్దు. మనం నిజంగా మనం డెవలప్ కావాలంటే, మనకు నిజంగా మనం ఏమన్నా పైకి రావాలంటే ఈరోజు కాంగ్రెస్కి ఓటేయాలి, ప్రధానమంత్రి రాహుల్ గాంధీ చేయాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు చేవెళ్ళ పార్లమెంటు ఎలక్షన్ సందర్భంగా టౌన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో గడప గడప ప్రచారం చేస్తున్నాం మేము. మా 10వ వార్డు 20వ వార్డుల బ్యాక్వర్డ్ ఏరియా ఇది. ఈ ఎమ్మెల్యేకి ఎన్నిసార్లు మేము పోయి పైసలు అడిగినా, డెవలప్మెంట్ చేసినా, ఏమైనా ఇండ్లు రావి అంటే ఏది చేయకుండా మమ్మల్ని ఇద్దరిని ఎంటకు పెట్టేసిండు. ఈసారి ప్రసాదాన గెలిచిండు. గృహాలు వచ్చినాయి మనకు. అప్పుడు కట్టుకునే ఇండ్లే, అప్పుడు ఇళ్ళకు కట్టిన బండలు ఇండ్లే ఉన్నాయి మన దగ్గర. కాబట్టి ఈసారి మనకు
అందరికీ నమస్తే, అందరికీ నమస్తే. ఇప్పుడు గడప గడప కార్యక్రమం మేము
ఇంకా గట్టిగా.
గడప గడప కార్యక్రమం చేసినాము, చాలా బాగుంది. ఇప్పుడు మనం ప్రసాద్ అన్నని ఎలా అయితే గెలిపించుకున్నామో భారీ మెజార్టీతో, ఇప్పుడు రంజిత్ అన్నని గిట్ట గెలిపించుకోవాలని మా ఊరోళ్ళను, చిన్నోళ్ళను, పెద్దోళ్ళను అందరినీ చేతులు ముట్టి ఆశీర్వదిస్తున్నా. అందరు భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు పార్లమెంటు ఎన్నికలు 2024 సందర్భంగా ward number 10 part, ward number 20 part గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గడపకు వెళ్ళడం జరిగింది. మరి ఇటు కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నా తోటి కౌన్సిలర్స్ అయినటువంటి జైదుపల్లి మురళి గారు, దేవి రెడ్డి నాయక్ గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, మరి హీరేకర్ సురేష్ గారు, అదేవిధంగా మిర్యానం సురేష్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, నాగరాజు గారు, అదేవిధంగా లింగం గారు, సంతోష్ గారు, షాన్ పాషా గారు, కృష్ణ గారు, దోమ శ్రీధర్ గారు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా పెద్దలు ఆఫీస్ బాయ్ గారు కూడా మొన్ననే గర్వాపసే అని చెప్పి మళ్ళీ మన పార్టీలోకి రావడం జరిగింది. వారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో అయితే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే, మరి వారైతే మన ప్రాంతానికి ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా తీసుకొని రాలే. అదేవిధంగా ఏ ఒక్క అభివృద్ధి పథకం కూడా మనకు తీసుకొని రాలే. మరి ఎక్కడ చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా రోడ్లన్నీ గుంతలమయమైపోయినాయి. మరి అదేవిధంగా సంక్షేమ పథకాల విషయానికి వస్తే మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేని ప్రతి నిరుపేదకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామని చెప్పినారు. కానీ ఎక్కడ కూడా మన వికారాబాద్ నియోజకవర్గంలో చూద్దామంటే కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టించలేనటువంటి పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉండే. మరి అట్లాంటి తరుణంలో ప్రజలందరూ కూడా ఎదురు తిరిగి ఆ కేసీఆర్ గారిని, స్థానిక మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారిని తిరగబడి చెప్పులతో కొట్టడం జరిగింది. మరి ఓటు రూపంగా వారందరికీ కూడా సరి అయిన సమాధానం చెప్పడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా గత 10 సంవత్సరాల నుండి మరి బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి వారు కూడా ముఖ్యంగా మన వికారాబాద్ నియోజకవర్గానికి కానీ వికారాబాద్ పట్టణానికి కానీ ఒక్క రూపాయి స్పెషల్ ఫండ్ కూడా ఇయ్యలే, ఒక్క సంక్షేమ పథకం కూడా మనకు ఇయ్యలే. మన ప్రాంతానికి ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ ఫండ్ కూడా తీసుకొని రాలే. మరి ఇట్లాంటి పార్టీలను కూడా ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీని ప్రజలందరూ కూడా ఎదురు తిరిగి తరిమి కొట్టినారో, మరి అదేవిధంగా ఈ బీజేపీ పార్టీని, ఈ మోడీ గారిని, ఇక్కడ నిలబడినటువంటి, ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని కూడా తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది మీ ఓటు ద్వారా. మరి ఈరోజు బీజేపీ పార్టీ ఒక జెండా లేకుండా, ఒక ఎజెండా లేకుండా, ఒకవేళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తే ఈ ప్రాంతానికి మేము ఏం డెవలప్మెంట్ చేస్తామని చెప్పకుండా కేవలం వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే హిందువులందరూ ఏకం కావాలి, హిందువులందరూ బీజేపీకి ఓటేయాలి, జై శ్రీరామ్ అంటా ఉన్నారు. నేను ఈరోజు బీజేపీ నాయకులు అడుగుతా ఉన్నా, ఇదే కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అయ్యా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచినారు ఈ ప్రాంతం నుంచి, చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గం నుంచి. మరి ఆ రోజు మీరు ఈ ప్రాంతానికి, ఈ చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గానికి ఏం డెవలప్మెంట్ చేసినారని చెప్పి ఈ రోజు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. అదేవిధంగా ఒక్క సంక్షేమ పథకమైనా నువ్వు తీసుకొని వచ్చినావా? లేదంటే ఏ బీద ప్రజలకైనా నువ్వు ఎప్పుడైనా సహాయం చేసినావా? కనీసం ఒక బీద ప్రజలు నీ ఇంటికి వస్తే వాళ్ళని ఎక్కడ వచ్చినావయ్యా, ఏమొచ్చినావు, నీ పేరు ఏం పేరు అని చెప్పి కూర్చునబెట్టి చాయ్, కనీసం ఒక టీ తాపి మాట్లాడినావా అని చెప్పి ఈరోజు నేను కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కనీసం ఒక వెడ్డింగ్ కార్డు నాకు ఇవ్వడానికి పోతే కూడా ఎట్లా వస్తావు నా ఇంటికి, నా అపాయింట్మెంట్ లేదు, నువ్వు ఎట్లా వస్తావు అని చెప్పి మెడలు పట్టి బయటికి దొబ్బిన నువ్వు ఈరోజు మళ్ళీ పోటీ చేయడానికి చేవెళ్ళ పార్లమెంట్ నుంచి సిద్ధంగా ఉన్నావు, పోటీ చేస్తూ ఉన్నావు.
మరి నువ్వు ఈరోజు ఎన్నో కోట్ల వేల కోట్ల రూపాయలకు అధిపతివి. మరి ఇట్లాంటి సందర్భం లోపల నాగసమందర్ అనే గ్రామాన్ని నువ్వు దత్తత తీసుకున్నావు. మరి దత్తత తీసుకున్న నాగసమందర్ గ్రామానికి నువ్వు ఒక్కసారైనా కనీసం ఏం డెవలప్మెంట్ కావాలి, నా దగ్గర వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, మరి మీకు రోడ్లు కావాలన్నా, ఓపెన్ డ్రైన్లు కావాలన్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలన్నా, మరి మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఎప్పుడైనా నువ్వు సందర్శించినావా? లేకుంటే ఒక్క పనైనా నువ్వు అక్కడ చేసినావా? కనీసం ఒక్క డెవలప్మెంట్ అన్నా నువ్వు అక్కడ చేసినావా? లేకుంటే ఒక్క బీద కుటుంబాన్ని నువ్వు ఆదుకున్నావా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అని చెప్పి ఈరోజు నేను కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. అదేవిధంగా ఒకవైపు డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి చేవెళ్ళ పార్లమెంటు నుంచి వారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఇదే డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, మహానుభావుడు. ఆయన ఎంతోమంది బీదవారికి, బీద కుటుంబాలకు మరి సహాయం చేసిన వాడు డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు. ఆయన ఒక దానకర్ణుడు. ఎప్పుడు ఎవరు పోయినా కూడా వాళ్ళందరినీ కూర్చోబెట్టి, అయ్యా నీ పేరు ఏం పేరు, ఏ గ్రామం నుంచి వచ్చినావు, ఎందుకు వచ్చినావు అని చెప్పి వాళ్ళతో కూల్గా మాట్లాడి టీ దాపి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళ ముందరనే ఫోన్ చేసి మాట్లాడి వాళ్ళ సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేసేవాడే డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు. మరి అదేవిధంగా కరోనా టైంలో అయితే ఎంతోమందికి స్మార్ట్ టీవీలు ఇప్పించిండు, స్మార్ట్ ఫోన్లు ఇప్పించిండు. ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు కానీ లేకుంటే ఈ బీదవారి కుటుంబాలను సాయం చేయడం కానీ వాళ్ళని ఆదుకోవడం కానీ దాంట్లో అందరిలో కూడా ఈయన ముందున్నాడు. మరి ఇదే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నాకు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, నేను రాజకీయాలకు పనికి రానని చెప్పి. మరి ఆయనే స్వయంగా నాకు చెప్పినాడు నేను రాజకీయాలకు పనికిరానని చెప్పిన వ్యక్తి ఈరోజు మళ్ళీ రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాడు? ఆయన బురద, ఆయన దరిద్రం ఎవరి మీద రుద్దడానికి వస్తున్నాడని చెప్పి ఈరోజు నేను ఈ సూటిగా ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఇదే రంజిత్ రెడ్డి గారు అయితే, ఇదే మన మాజీ ఎంపీ డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు అయితే మరి ఎన్నోసార్లు ఎంతో మందికి సాయం చేసిన వ్యక్తి. మరి ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, నేను ఎన్నో కోట్ల రూపాయలు సంపాదించినాను కానీ నాకు సంతోషం లేకుండే, ఈరోజు ప్రజాసేవలో ఉన్న బీద కుటుంబాలను ఆదుకుంటున్నా, బీదవారికి సహాయం చేస్తున్నా, నాకు ఈరోజు ఈ ప్రజాసేవలో నాకు ఎంతో సంతోషం అనిపిస్తున్నది. నా మిగతా ఇప్పటి నుంచి నా జీవితం మొత్తం ప్రజాసేవకే అంకితం చేస్తా అని చెప్పిన వాడు డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు. మరి అట్లాంటి గొప్ప వ్యక్తిని, అట్లాంటి మహానుభావుని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. అదేవిధంగా మన ప్రాంతానికి చెందినవాడు, మన వికారాబాద్ జిల్లాకు చెందినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి వారి నాయకత్వాన్ని మనం బలపరిస్తే మన జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున బంగారంలాగా అయిపోయే పరిస్థితి ఉంటుంది. ఈరోజు మన కొడంగల్లో రియల్ ఎస్టేట్ పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నది. మరి ఎందుకనంటే అక్కడ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారు గెలిచినారు. ఆ ప్రాంతానికి వేల కోట్ల రూపాయలు తీసుకొని పోయి ఆ ప్రాంతాన్ని అంతా కూడా అద్దంలా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు రియల్టర్స్ అందరూ కూడా అనుకుంటా ఉన్నారు, ఈ ప్రాంతం పెద్ద ఎత్తున డెవలప్ అయ్యే అవకాశం ఉన్నది, అక్కడ పెట్టుబడులు పెట్టాలని చెప్పి కోట్ల రూపాయల పెట్టుబడులు, వందల వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడతా ఉన్నారు. మరి ఆ తర్వాత వికారాబాద్ జిల్లా మీద కూడా ఆ ఎఫెక్ట్ అంతా కూడా ఉన్నది. మరి యనమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరిస్తే తప్పకుండా మనకు 6 గ్యారంటీలు వస్తాయి. దాంతోపాటు మన ప్రాంతం అంతా కూడా బంగారం లాగా అద్దంలాగా మారే పరిస్థితి ఉంటుంది. మరి మీకు అందరూ తెలిసిన విషయమే, ఇట్లాంటి అవకాశం మనకి ఎప్పుడు కూడా దొరకలేకుండా రాలేకుండే. ఎప్పుడో మనం పుట్టక ముందో మనం చిన్న ఉన్నప్పుడు మరి డాక్టర్ జి మన మర్రి చెన్నారెడ్డి గారు మరి సిరిపురం గ్రామానికి చెందినటువంటి మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఉండే. మరి అప్పుడు ఆయన శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్స్ ఆయన చేసి ఉన్నాడు. ఒక శివసాగర్ చెరువు కానీ, ఎస్ఎఫ్బి కాలేజ్ కానీ, మరి కోటిపల్లి ప్రాజెక్టు కానీ, ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్స్ ఆయన శాశ్వతంగా చేసి పెట్టిపోయినాడు. మరి ఈరోజు మళ్ళీ మనకి అవకాశం వచ్చింది వికారాబాద్ జిల్లా నుంచి, కొడంగల్ నియోజకవర్గం నుంచి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావడం ఇదంతా కూడా మన అదృష్టం. మరి అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా మరి స్పీకర్గా అయినారు. మరి వారు కూడా ఒక విధంగా చూస్తే ప్రోటోకాల్లో చూస్తే ముఖ్యమంత్రి కంటే కూడా పెద్ద పదవి. మరి వీరిద్దరి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మన మీద ఉన్నది. వాళ్ళిద్దరి నాయకత్వాన్ని బలపరచాల్సిన బాధ్యత కూడా మనందరి భుజస్కంధాల పైన ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి, తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించండి. మరి అదేవిధంగా గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఆల్రెడీ 300 కోట్ల రూపాయలకు వికారాబాద్ పట్టణానికి మరి ఆయన డెవలప్మెంట్ ఫండ్ కోసం అన్ని కూడా రెడీ చేసి పెట్టినాడు. ఎక్కడెక్కడ ఏం డెవలప్మెంట్ చేయాలి, ఇప్పుడు మన శివరెడ్డిపేటలో ఉన్నటువంటి ఆ చెరువును మినీ ట్యాంక్ బండ్గా వేస్తూ ఉన్నాం, దాన్ని కూడా ఆల్రెడీ మనం ప్రపోజల్స్ పంపించినాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి 8 ఎకరాల పార్కులో కూడా ఒక ఎన్టీఆర్ పార్కు లాగా పెద్ద ఎత్తున దాన్ని ఆహ్లాదకరంగా దాన్ని డెవలప్మెంట్ చేయాలి. ఎవరైనా భార్యాభర్తలు పోయి అక్కడ కూర్చుంటే సంతోషపడి మళ్ళీ ఇంటికి వచ్చే విధంగా అక్కడ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొంపల్లి చెరువును కూడా మళ్ళీ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తున్నాం, మినీ ట్యాంక్ బండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నట్టు వికారాబాద్ పట్టణం నుంచి ఏ ఊరికి పోయే రోడ్ అయినా సరే, ఇప్పుడు వికారాబాద్ నుంచి బుగ్గ మీదుగా మన మున్నూరు సోమారం పోయే రోడ్డును కూడా డబుల్ రోడ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొత్తగాడి, కొంపల్లి, మదనపల్లి, బంటారం ఆ రోడ్ అంతా కూడా డబుల్ రోడ్ చేస్తూ ఉన్నాం. దానికి కూడా 150 కోట్ల రూపాయలు ఆల్రెడీ మనకు వచ్చినాయి. మరి ఈ విధంగా బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు కానీ మరి అభివృద్ధి ఫలాలు కానీ పెద్ద ఎత్తున రావాలంటే తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయాలి, రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి, మన గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అంత అవసరం ఎంతైనా ఉంది మిత్రులారా. మరి ఓటరు మహాశయులందరినీ కూడా నేను చివరిగా చేతులెత్తి నమస్కరించి కోరుకుంటా ఉన్నా మిత్రులారా, ఓటరు మహాశయులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి.
వికారాబాద్ పట్టణం నుంచి పెద్ద ఎత్తున మనం భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి చేతు గుర్తుకు డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారికి ఇద్దాం. మన యనమల రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిని నాయకత్వాన్ని మనం బలపరుద్దాం. అదేవిధంగా గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని కూడా బలపరుద్దాం. తప్పకుండా వాళ్ళతో కొట్లాడి మనం పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకుందాం, మన ప్రాంతాన్నంతా కూడా డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి అనంతగిరిపల్లి వాసులందరికీ కూడా, అదేవిధంగా మా దేవిరెడ్డి నాయక్ గారికి, మురళి గారికి, హఫీజ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరించి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. Thank you.